బేడ బుడగ జంగాల కుల ధృవీకరణ పత్రాల సమస్యపై విజిలెన్స్ కమిటీ స్పందన పిడికిలి. అనంతపురం జిల్లా బేడ బుడగ జంగాల కాలనీలో కుల ధృవీకరణ పత్రాలు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు నెరమెట్ల ఎల్లన్న, ఎస్సీ, ఎస్టీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సాకేహరి, సభ్యులు ఎం. ఎం. డి. ఇమాం, మీనుగ రామాంజనేయులు సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రజలు విద్య, ఉద్యోగాల్లో వెనుకబడటానికి కారణమైన ఈ సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి సర్టిఫికెట్లు ఇచ్చేంతవరకు తమతో ఉంటామని హామీ ఇచ్చారు. ఎంపీ, ఎమ్మెల్యేలు కూడా త్వరలోనే ప్రభుత్వం చొరవ తీసుకునే విధంగా పోరాటం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బేడ బుడగ జంగాల కుల నాయకులు సిరిసాల అంజీ, శ్రీనివాసులు, సిరిగిరి నారాయణస్వామి, బలగొల్ల మారన్న, సిరిశాల మల్లిక, నాగేంద్ర, రాంబాబు, సుధాకర్, రమణ, దస్తగిరి, కుళ్లాయప్ప, బాబు, సురేష్, రమేష్, జమ్మయ్య, సిరవటి రాముడు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం అంటే ఇది ఒక సంతోషకరమైందో లేకుంటే ఏదో విజయం సాధించినామనే కాదు. నిజంగానే ఈ బేడా బుడగ జంగంకి సంబంధించినటువంటి కులానికి ధృవీకరణ పత్రం లేదని, మరి దీని మీద ఇప్పటికే చాలా మంది వివిధ రకాలుగా అంటే మీతో పాటు కుల ప్రజా సంఘాలు కూడా కలిసి వచ్చి మీ సమస్యకు పరిష్కార మార్గం కావాలని చెప్పేసి అధికారులకు, రాజకీయ నాయకులకు వినతి పత్రాలు కూడా అనేక సందర్భాల్లో ఇచ్చినాం. మరి గమనించాలి, పేదలు ఇక్కడ వచ్చిన వాళ్ళంతా బేడా బుడగ సంఘానికి సంబంధించినటువంటి ప్రజలు ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో అనేక కులాలు జీవిస్తున్నాయి. మరి అన్ని కులాలకి కుల ధృవీకరణ పత్రాలు ఉన్నాయి. మరి మీకు మాత్రం కుల ధృవీకరణ పత్రం లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే రెండు వేల ఎనిమిది వరకు ఎస్సీలో ఈ బేడ బుడగ జంగం ఉన్నప్పటికీ ఆ తర్వాత అంటే దాదాపు పదిహేడు సంవత్సరాలుగా ఈ కుల ధృవీకరణ పత్రం లేకపోవడం వల్ల మీరు ఎంత ఇబ్బంది పడింటారో, ఎంత బాధపడింటారో అది ఊహించుకుంటేనే చాలా బాధేస్తుంది. మరి ఈ ప్రభుత్వాలే మారుతూనే ఉన్నాయి. ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ కార్పొరేషన్కి చైర్మన్లు, డైరెక్టర్లు కొంత అభివృద్ధి కోసం అని చెప్పేసి నిధులు కూడా కేటాయిస్తున్నారు. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై వేల మంది బేడా బుడగ జంగం కులస్తులు ఈ ప్రభుత్వాలకు కనిపించలేదా? మరి కనిపించలేదంటే మనం కూడా ఎందుకు మౌనంగా ఉంటున్నాం?
మన పోరాటంలో ఎక్కడో లోపం ఉన్నట్లుగా నేను భావిస్తున్నాను. నిజంగానే ఇంత పేదరికంలో ఇంత లోతట్టు అంటే విసిరేసినట్లుగా బతుకుతున్నటువంటి మనకి కుల ధృవీకరణ పత్రం లేకపోవడం, ఒక కులంగా గుర్తించకపోవడం అనేది ఈ ప్రభుత్వాలు పెద్ద తప్పిదంగా భావిస్తున్నాము. ఎందుకంటే మనమంతా ఏదో పెద్ద పెద్ద వ్యాపారాలు చేసో లేకపోతే ఉన్నత ఉద్యోగవస్థలుగాను ఉన్నత ఆ ధనవంతులుగానో లేము. కేవలం బుర్రకథలు చెప్పుకొని లేకుంటే ఇతరత్ర ఏదో ఒకటి వృత్తిని కొనసాగించుకొని మనం బతుకుతున్నటువంటి ఇంత దరిద్రంలో బతుకుతున్నటువంటి మన బేడా బుడగ జంగానికి కుల ధృవీకరణ పత్రం ఇవ్వకపోవడం, ఇది ఒక కులంగా గుర్తించకపోవడం అనేది చాలా అన్యాయం. మరి అందులో భాగంగానే గతంలో చాలా మందికి మనం వినతి పత్రాలు ఇచ్చామని చెప్తున్నాం కదా. మరి అదంతా కూడా రాష్ట్రం నుంచి ఢిల్లీ వరకు కూడా ఈ కుల ధృవీకరణ పత్రం పైన పోరాటం చేసినారు. మరి అక్కడ ఆగింది కొంత మేరకు అని చెప్పేసి మన బేడా బుడగ జంగానికి సంబంధించినటువంటి నాయకులు కూడా తెలియజేశారు. మరి ఇదంతా కూడా జిల్లా కలెక్టర్ ఎస్పీలో చేసే పని కాదు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పైన తీవ్రమైన ఒత్తిడి తేవాలి. మరి కేంద్రంలో ఈ సమస్యను పరిష్కార మార్గం చూపించే విధంగా మనం పోరాటం చేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి బేడా బుడగ జంగం కులస్తులందరికీ దళిత గిరిజన సంఘాల జేఏసీగా కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికే జరిగినటువంటి అనేక కుల సంఘాలని మీరు చూసింటారు. ఆ క్రమంలోనే ఈ అనంతపూర్ జిల్లాలో జరిగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కోసం చేసే ఉద్యమాల్లో కూడా ఈ బేడా బుడగ జంగానికి సంబంధించినటువంటి నాయకులు ఎంతో బాధ్యతగా ఒక నమ్మకంగా ఒక ఉత్తేజంతో కూడా చాలా కలిసి రావడం కూడా జరుగుతుంది. మరి మీ మనసులోను మీకు కులంలో ఇంతటి ఇబ్బందికరమైనటువంటి బాధకరమైనటువంటి సమస్య ఉంది. మరి దాన్ని కూడా గుర్తించాల్సిన బాధ్యత మా మీద కూడా ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేసుకుంటున్నాం. మరి ఆ క్రమంలోనే రేపటి దినం మీకు ఈ కుల ధృవీ ధృవీకరణ పత్రం కోసం జరిగే పోరాటాల్లో మేము ప్రత్యక్షంగా మీతో కలిసి నడుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు హామీని ఇస్తున్నాం.
గతంలో కూడా మనకు వన్ మ్యాన్ కమిషన్ వచ్చింది, ఎన్నో కమిషన్లు వచ్చినాయి. అయితే ఈ కమి ఈ యొక్క కమిటీకి అసెంబ్లీలో మొన్ననే చర్చ జరిగింది. మన అక్కడ ఉన్నటువంటి కర్నూలు ఎమ్మెల్యే, ఆదోని ఎమ్మెల్యే కూడా బేడ బుడుగు జంగాలకి ఎస్సీ హోదా ఇవ్వాలని చెప్పేసి మొన్న గలమెత్తినారు. అదేవిధంగా మన జిల్లా నుంచి కూడా చాలా మంది అసెంబ్లీలో మాట్లాడినారు. ఈ విషయాలన్నీ కూడా అసెంబ్లీ దృష్టికి వెళ్ళి శాసనసభలో చట్టం కావడానికి ఇది అవకాశంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన సమస్య ప్రధాన వరకు కూడా వెళ్ళింది. ఇలాంటి సమస్యల్ని మనము మన లెజిస్లేటివ్ కమిటీకి వచ్చినప్పుడు వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. దాని అన్నిటి కూడా మేము డివిఎంసి మెంబర్గా మే కమిటీ తరఫున సభ్యులుగా అంటే మద్దతు ఇచ్చి వీళ్ళకి నిజంగానే ఎస్సీ హోదా లేకపోవడంతో, అంటే కుల సర్టిఫికేట్ అనేది లేకపోవడంతో సంక్షేమ పథకాలకి, అభివృద్ధికి, ఫైనాన్స్ పరంగా, ఆర్థిక సామాజిక రంగాల్లో వీళ్ళు వెలుగు వెనుకబడుతున్నారని చెప్పేసి మేము కూడా గలమెత్తి వినిపించడం జరిగింది. ఇది తొందరలోనే కూడా ఒక చట్టం చట్ట రూపంగా దాలుస్తుందని మన ఆంధ్రప్రదేశ్లో బేడ బుడగ జంగాలకు ఖచ్చితంగా ఎస్సీ హోదా వస్తుందని మేము భావిస్తున్నాం. అదేవిధంగా కూడా యాజ్ ఏ డివిఎంసీ మెంబర్ అంటే విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ ఒక జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఆయన చైర్మన్గా ఉంటూ మేమందరూ సభ్యులుగా ఉంటున్నాం. ఆ సమావేశంలో కూడా అది ప్రతిదీ కూడా మినిట్ ఆ ప్రతి మినిట్స్ తీర్మానము మనం ఏదైతే చెప్తామో ఆ తీర్మానం ప్రభుత్వానికి వెళ్తుంది. మూడేళ్ళకి ఒకసారి మనం ఏదైతే మాట్లాడినామో ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ల విషయంలో కానీ సమస్యల విషయంలో కానీ ప్రతిదీ రికార్డ్ అయ్యి గవర్నమెంట్కి వెళ్తుంది. అప్పుడు గవర్నమెంట్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒత్తిడి వస్తుంది అనేక జిల్లాల నుంచి. ఇప్పుడు మనం ఈ ప్రాంతంలో ఉంటున్నాం, పత్తికొండ, ఆదోను, తర్వాత గుత్తి, అనంతపురము, ఇట్లా మహబూబ్ నగర్, అలంపూర్ అలంపూర్ వరకు మన యొక్క జనాభా విస్తరించి ఉంది ఆయా ప్రాంతాల్లో. ఇవన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా మనకి సమస్య పరిష్కారం దిశగా ప్రభుత్వము ఆలోచన చేస్తుందని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మన కాలనీకి సంబంధించి ఇక్కడ ప్రాంతీయ ఇక్కడ ఉన్నటువంటి మన కాలనీ వాసులు కూడా ఏవైనా సమస్యలు ఉంటే చిన్న చిన్న సమస్యలైనా కూడా మనం కొన్ని తీర్చుకోలేకపోతాం. ఆధార్ కార్డులు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, లేదా ఇతర ఏదైనా ఏదైనా సర్టిఫికేట్లు, ధృవీకరణ పత్రాలు అనేది స్కూల్ పిల్లల్ని స్కూల్కి పంపించాల్సిన విషయంలో కావచ్చు, ఇలాంటివి కూడా ఏదైనా మీ మీ సమస్యలు ఉంటే మా యొక్క కమిటీ కమిటీ దృష్టికి కానీ లేదా మన అంజీ ఈ మన బేడ బుడగ సంఘానికి సంబంధించిన వాళ్ళకి కానీ తెలియజేసి మా ద్వారా మేము కలెక్టరు తర్వాత ప్రభుత్వానికి మీ విషయాలన్నీ తీసుకుపోయి సకాలంలో వీటినన్నింటినీ పరిష్కారం చేయడానికి మనకు మేమందరము కూడా జిల్లా విజిలే విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ తరఫున కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కాలనీకి రావడము ప్రత్యేకంగా ఈరోజే మేము తిరుగుతూ ఉంటాం, కానీ ఈ సమావేశం ఇంతమంది ఈ కాలనీలో ఇక్కడ నివసిస్తున్నారు అనేది మాకు ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు ఈ కాలనీ చూసి ఈ ప్రజలందరినీ చూసిన తర్వాత చాలా సంతోషం. తర్వాత కూడా వచ్చి ఇలా ఇలాంటి మీటింగ్ కాకుండా ప్రతి ఒక్కరితోనూ సాయంత్రం వచ్చి ఇంటరాక్ట్ అయ్యి ఇంకా మీ సమస్యలు ఒక నోట్ ఫైల్ చేసుకొని ఒక తీర్మాన రూపంలో తయారు చేసి ప్రభుత్వానికి కూడా ఎంతమంది జనాభా ఉన్నారు, ఏమేమి సమస్యలు ఉన్నాయని నివేదిక ద్వారా ఒకటి ప్రభుత్వానికి కూడా ఇస్తామని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం. మీ సమస్యలన్నింటినీ సజావుగా ఇంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కార్యక్రమం ద్వారా కలెక్టర్ దృష్టికి మీ సమస్యలు తీసుకువెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మమ్మల్ని గుర్తించి డివిఎంసీ సభ్యులు మా యొక్క సమస్యల్ని కలెక్టర్ దృష్టికి, తర్వాత శాసనసభల దృష్టికి, అదేవిధంగా జేఏసీ లీడరు వీళ్ళందరూ కూడా పనిచేసినారని చెప్పేసి మన మన వాళ్ళు గుర్తించి ఈ యొక్క మీటింగ్కి పిలిచినందుకు మిమ్మల్ని అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుస్తున్నాం.
అనంతపురం నగరంలో రెండో డివిజన్ పరిధిలో ఉన్నటువంటి బిందెల కాలనీలో బేడ బేడ బుడజంగాల సంబంధించిన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు అంజీ గారి అధ్యక్షతన నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యుల సందర్శన కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా తోటి సోదరులు, మిత్రులు సాకే హరి గారు, అలాగనే ఎల్లన్న గారు, డివిఎంసీ సభ్యులు, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి బిందెల కాలనీ సంబంధించినటువంటి నాయకులు సీనన్న గారు, అలాగనే నారాయణ స్వామి గారు, ధనంజయ్ గారు, అలాగనే మల్లికార్జున్ గారు, ఇంకా తదితర పెద్దలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నేను ఉన్నటువంటి ప్రాంతం ఇది అనంతపురం నగరంలో రెండో డివిజన్లో నేను కూడా స్థానికంగా ఉన్నటువంటి భాగ్యనగర్లో ఉన్నటువంటి నివాసిని, మీ అందరికీ తెలిసిన వ్యక్తినే నేను. కానీ ముఖ్యంగా ఈ బేడ బుడగ జంగాలకు సంబంధించినటువంటి సమస్యలకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి సోదరులు, మిత్రులు చాలా వరకు వాళ్ళ యొక్క గళాన్ని ఎత్తి వినిపించినటువంటి సందర్భాలు అనేకం. ఇటీవల జరిగినటువంటి జిల్లా S C S T vigilance monitoring committee సమావేశానికి ముందు ఒక చోట కలిసినప్పుడు అంజీతో మాట్లాడుతూ ఇలా ఉంది పరిస్థితి, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలా అనేటువంటి ఆలోచనలో భాగంగా నేను చెప్పా ఒక విషయం. ఒకసారి కాలనీలో మీటింగ్ సమావేశం పెట్టించి జిల్లా విజిలెన్స్ మెంబర్లంతా విజిటింగ్ అయ్యేటట్లుగా ఒకసారి చూసుకుంటే ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ లెవెల్ వరకు ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ మూవ్ అవుతుంది, నీకు చాలా బాగుంటుంది, మేము కూడా మా స్థాయిలో ముందరకు తీసుకొని వెళ్ళడానికి చాలా బాగుంటుంది. అలాగనే వాళ్ళు బతుకుతున్నటువంటి పరిస్థితిని, నివాసం ఉన్నటువంటి పరిస్థితిని, అలాగనే వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకోవడానికి ప్రతి ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులందరినీ పలకరించుకుంటూ వాళ్ళ సమస్యల్ని తెలుసుకుంటే మేము కూడా మరింత గట్టిగా మా యొక్క గొంతును వినిపించే దిశగా బాగుంటుంది అనేటువంటి ఆలోచనలో భాగంగా ఆ రోజు డిస్కషన్ చేయడం జరిగింది. దాన్ని వెంటనే అంజి కార్యాచరణ దిశగా ఏర్పాటు చేసుకొని ఈరోజు ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగేంద్ర సహకారం కూడా మరవలేంది. అలాగనే మనం ఒక్కటే చెప్తున్నాం, మనం ఎంత ఐక్యంగా ఉంటామో మన సమస్యలను పరిష్కరించడానికి మనం అవకాశం ఉంటుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నడుస్తూ ఉంది. ఏదో మా చిన్నప్పుడు వాళ్ళ యొక్క సాంప్రదాయ పద్ధతిలో పగటి వేషాలు వేసుకుంటూ వాళ్ళ యొక్క కళలను నమ్ముకున్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క కళలను ప్రోత్సహించుకునే దిశగా వాళ్ళ కళలను ప్రదర్శిస్తూ వాళ్ళ చుట్టుపక్కల తిరిగేటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితిని కూడా ముందు గుడిసెల్లో వాళ్ళ యొక్క జీవన విధానం కొనసాగిస్తూ మేము చదువుకున్నటువంటి చిన్న వయసులో మేమంతా గమనించినటువంటి పరిస్థితి. ఈరోజు వారంతా కూడా సమాజంలో వాళ్ళకి ఎటువంటి గుర్తింపు లేదన్నటువంటి ఆవేదనను ఈరోజు కలచివేస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవలే అనంతపురం జిల్లా పర్యటనకి విచ్చేసినటువంటి వన్ మ్యాన్ కమిషన్ దృష్టికి కూడా, ఐఏఎస్ దృష్టికి కూడా నేను ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా, అలాగనే ఈ యొక్క బేడ బుడగ జంగాలకు సంబంధించినటువంటి సమస్యలను కూడా ఐఏఎస్ దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. అలాగనే ఇటీవల వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ శాసన సభ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ దృష్టికి కూడా మా మిత్రులందరితో కలిసి కూడా బేడ బుడగ జంగాల వారికి కుల ధృవీకరణ ఖచ్చితంగా వాళ్ళకి ధృవీకరించ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాలనే భాగంగా మేము తెలియజేయడం జరిగింది. ఈ విషయం పైన కూడా వారు కూడా చెప్పారు, అసెంబ్లీలో తీర్మానం జరిగింది, కేంద్ర దృష్టికి తీసుకొని పోవడం జరిగింది, త్వరలోనే ఒక గుడ్ న్యూస్ అందుతుంది అనేసి జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సమావేశంలో నేను లేవనెత్తినటువంటి అంశానికి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు కూడా వెంటనే స్పందిస్తూ దానికి వివరణ కూడా ఇవ్వడం జరిగింది. ఏమెల్లనా దానికి వివరణ కూడా ఇస్తూ వాళ్ళ యొక్క పరిస్థితులను ఒక్కసారి చూడండి సార్, స్థానికంగా ఉన్న పరిస్థితిని నేను దగ్గరుండి చూస్తున్నాను, ఒక్కసారి ఆ ఏరియాని పర్యటించి ఎస్పెషల్లీ రెండో డివిజన్లో ఉన్నటువంటి బిందెల కాలనీ సంబంధించినటువంటి ప్రజలతో ముఖాముఖి కార్యక్రమం పెట్టి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకునే దిశగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా కలిసి సందర్శిస్తే వారి యొక్క సమస్యలను మనము పరిష్కరించే వారుగా అవుతాం అనేసి తెలియజేశా. ఖచ్చితంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి మరొకసారి తీసుకొని పోయి ఈ యొక్క బిందెల కాలనీ సందర్శించే దిశగా మీ యొక్క సమస్యలను నేరుగా మీరే కలెక్టర్ దృష్టికి చెప్పుకునే దిశగా నా వంతు గట్టిగా ప్రయత్నం చేస్తాను మా డివిఎంసీ సభ్యులతో కలిసి. ముఖ్యంగా ఈరోజు మన పిల్లలని మంచిగా చదువుకుంటే మన జీవితాలు బాగుపడతాయి. మన పిల్లలకి ఇచ్చేటువంటి ఆస్తి ఏదన్నా ఉందంటే అది ఒక చదువు.